హాయ్ అండి, నమస్తే. robinsharma గారు రచించిన the monk who sold his ferrari అనే పుస్తకంలో మూడవ పార్టులో 5వ అధ్యాయం నుంచి మొదలు పెట్టుకుందామండి. ఆధ్యాత్మిక విద్యార్థి. గొప్ప స్వాప్నికుల కలలు ఎప్పుడూ నిజం మాత్రమే కావు, అవి నిజాన్ని అధిగమిస్తాయి. Alfred Lord Whitehead. John అనే అతను ఈ కథనంతా కూడా మనకు వివరిస్తుంటారండి. సమయం రాత్రి 8 గంటలు. నేనింకా రేపటి కోర్టు కేసుకు సన్నాహాలు చేసుకోవాలి. కానీ భారతదేశంలోని యోగుల సాంగత్యంలో జీవితాన్ని మార్చేసుకున్న ఈ మాజీ న్యాయవాది జీవితం నన్ను విస్మయంలో ముంచెత్తేసింది. ఎంత అద్భుతం, ఎంత అసాధారణమైన పరిణామం అనుకున్నాను. జూలియన్ అక్కడ నేర్చుకున్న నిజాలు నా జీవితాన్ని కూడా మార్చి ఈ ప్రపంచం గురించి నాకున్న సందేహాలను కూడా నివృత్తి చేస్తాయేమోనని ఎక్కడో అంతరంతరాల్లో నాకు ఆశగా ఉంది. జూలియన్ మాటలు వినే కొద్దీ నేను కూడా తుప్పు పట్టిన వాడినేనని నాకు తెలిసి వచ్చింది. నా యవ్వనంలో చేసిన ప్రతి పనిలోనూ ఉత్సాహాన్ని నింపే స్వభావం నేనెందుకు కోల్పోయాను? ఆ రోజుల్లో ఎంత చిన్న పనైనా నన్ను ఆనందంతో నింపేసేది. బహుశా నేను కూడా నా గమ్యాన్ని గురించి పునరాలోచించుకోవలసిన సమయం ఆసన్నమైందేమో. అతని ప్రస్థానం పట్ల నేను చూపుతున్న ఆసక్తి, ఆ యోగుల నుంచి అతను నేర్చుకున్న జ్ఞాన సమృద్ధ జీవిత విధానం పట్ల నేను ప్రదర్శించిన కుతూహలం గ్రహించిన జూలియన్ తన కథను వేగవంతం చేశాడు. అతనిలోని జిజ్ఞాస, ఏళ్ల తరబడి న్యాయస్థానంలో వాదించడం వల్ల పదునెక్కిన అతని తెలివితేటలు శివన సభ్యుల్లో అతని పట్ల ప్రేమను పెంచాయని అతను చెప్పాడు. ఈ ప్రేమకు గుర్తుగా వారు జూలియన్ని తమ బృందంలో గౌరవ సభ్యుడిగా ఆమోదించి తమ కుటుంబంలోని వ్యక్తిగానే పరిగణించడం ప్రారంభించారు. మనసు, శరీరం, ఆత్మల చలనాన్ని అర్థం చేసుకోవటానికి, ఆత్మ నియంత్రణను సాధించటానికి తగిన విజ్ఞానం కోసం మెలకువగా ఉన్న ప్రతి క్షణం రామన్ యోగి శిష్యరికం చేశాడు జూలియన్. వీరిద్దరి మధ్య వయోభేదం కొన్నేళ్లే అయినప్పటికీ రామన్ యోగి జూలియన్కు అధ్యాపకుడిగా కంటే తండ్రిగానే తోచేవాడు. ఎన్నో జన్మల వివేకం, విజ్ఞానాల ఖని రామన్ అని జూలియన్ గ్రహించాడు. అన్నింటికంటే సంతోషకరమైన విషయం ఈ విజ్ఞానాన్నంతా అతను జూలియన్తో పంచుకోవటానికి సిద్ధపడటం. ఉదయ సంధ్యకు ముందే తన ఉత్సాహవంతుడైన శిష్యుడితో మాట్లాడటానికి కూర్చునేవాడు రామన్ యోగి. జీవితానికి అర్థమేమిటి అని చెబుతూ జీవితాన్ని మరింత శక్తితో, ఉత్సాహంతో, సృజనాత్మకతతో, సంతృప్తితో నింపుకోవటానికి తాను నేర్చుకున్న నైపుణ్యాలన్నింటినీ అతనికి వివరించేవాడు. ఏ మనిషైనా యవ్వనాన్ని కోల్పోకుండా ఆనందాన్ని పెంచుకుంటూ దీర్ఘకాలం జీవించటానికి దోహదం చేసే ప్రాచీన విజ్ఞాన సూత్రాలను అతనికి బోధించేవాడు. తన పాశ్చాత్య జీవితంలోని సంఘర్షణాభరితమైన స్థితికి మళ్లీ వెళ్లకుండా కాపాడే ఆత్మనిగ్రహం, స్వీయ బాధ్యత అనే జంట సూత్రాలను అతని నుంచి జూలియన్ నేర్చుకున్నాడు. వారాలు నెలలుగా మారే కొద్దీ తన ఆంతరాంతరాల్లో ఇంతకాలం నిద్రావస్థలో ఉండి జాగృతం కావటానికి, మరింత ఉన్నతమైన లక్ష్యాలతో పనిచేయటానికి తనలోనే ఉన్న సామర్థ్యమనే నిధిని అతను కనుగొన్నాడు. ఒక్కోసారి గురి శిష్యులు మౌనంగా కూర్చొని పొద్దున్నే తూర్పున పొడమే సూర్యోదయాన్ని తిలకించేవారు. మరోసారి మౌనం అనే కానుకను ఆస్వాదిస్తూ ప్రశాంత ధ్యానంలో నిమగ్నమయ్యేవారు. ఇంకోసారి సరగు చెట్ల మధ్య నడుస్తూ తత్వశాస్త్రం గురించి చర్చిస్తూ ఒకరి సమక్షంలో ఒకరు ఆనందాన్ని పొందేవారు. శివనలో ఇలా 3 వారాలు గడిపిన తర్వాతే తమ వ్యక్తిగత వికాసం గురించిన స్పృహ తొలిసారిగా కలిగిందని జూలియన్ చెప్పాడు. అతి సాధారణమైన వస్తువుల్లో అనంతమైన సౌందర్యాన్ని చూడటం ప్రారంభించాడు. అది చీకటి రాత్రిలోని నక్షత్రాల కాంతి కావచ్చు, వర్షానంతరం కనిపించిన సాలెగూడు కావచ్చు. అన్నింటిలోనూ అతనికి సౌందర్యం కనిపించింది. తన నూతన జీవన విధానం, దానితో ముడిపడిన కొత్త అలవాట్లు తన ఆంతర జీవితాన్ని కూడా ప్రభావితం చేశాయని అతను చెప్పాడు. ఒక్క నెల రోజులు ఇలా గడిపిన తరువాత తన గత జీవితంలో ఏనాడూ ఎరుగని మానసిక ప్రశాంతి, ఆంతరమైన నైర్మల్యం తనకు అనుభవంలోకి వచ్చాయని అతను నాతో అన్నాడు. రోజులు గడిచే కొద్దీ మరింత సంతోషంగా, సృజనాత్మకంగా, శక్తిమంతంగా తను మారాడని అతనన్నాడు. జూలియన్ దృక్పథంలో మార్పు వచ్చే కొద్దీ శారీరక దార్ఢ్యం, ఆధ్యాత్మిక శక్తి కూడా పెరిగాయి. అతను బరువు తగ్గాడు, నాజూకుగా తయారయ్యాడు. అంతకు పూర్వం రోగిష్టిలా ఉన్న ముఖ కవళికలు పోయి ఆరోగ్య కాంతులతో ముఖం వెలిగిపోయింది. తను ఇంక ఏమైనా చేయగలడని, ఏదైనా కాగలడని అతను భావించసాగాడు. జీవితాన్ని అపురూపంగా భావించడం, అందులోని అణువణువులోనూ దైవత్వాన్ని చూడటం నేర్చుకున్నాడు. యోగి పుంగవుల క్షేత్రమైన ఈ దేశంలోని అద్భుతాలు ఎట్టకేలకు జూలియన్పై ప్రభావం చూపడం ప్రారంభమైంది. తన అసాధారణ గాథపై తనకే అపనమ్మకంగా ఉందేమో అన్నట్లు జూలియన్ ఓ క్షణం ఆగి వేదాంతిలా అన్నాడు. నేనొక విషయం గ్రహించాను జాన్. ఈ ప్రపంచం ఉందే అంటే నా లోపలి ప్రపంచం కూడా అన్నమాట. ఇది చాలా ప్రత్యేకమైన ప్రాంతం. ఆంతర ప్రపంచంలో విజయం సాధించనిదే బాహ్యమైన విజయాలకు అర్థం లేదని తెలుసుకున్నాను. సుఖంగా జీవించడానికి, ఆనందంతో జీవించటానికి చాలా తేడా ఉంది. నేను న్యాయవాదిగా ఉన్నప్పుడు తమ బాహిర ఆంతర జీవితాల మెరుగు కోసం పాటుపడే వాళ్లను చూసి వెక్కిరించేవాణ్ణి. కానీ మనిషి తన కలలను సఫలం చేసుకోవాలంటే ఆత్మనిగ్రహం, శరీరం, మనస్సు, ఆత్మల పట్ల నిరంతర శ్రద్ధ ఉండి తీరాలని గ్రహించాను. నీపైనే నీకు శ్రద్ధ లేకపోతే ఇతరులకు నువ్వేం చేయగలవు? నీకు నువ్వు మేలు చేసుకోలేకపోతే ఇంకొకరికి ఎలా మేలు చేయగలవు? నన్ను నేను ప్రేమించుకోకపోతే నిన్ను మాత్రం ఎలా ప్రేమిస్తాను? అకస్మాత్తుగా జూలియన్ ఇబ్బంది పడ్డట్టు కనిపించాడు. నేనింతకుముందు ఎవరితోనూ ఇలా మనసు విప్పి పూర్తిగా మాట్లాడలేదు. సారీ జాన్, ఆ హిమాలయాల్లో నేను ఎలాంటి ప్రక్షాళనకు లోనయ్యానంటే, ఈ విశ్వంలోని శక్తుల గురించి ఎలాంటి ఆధ్యాత్మిక జాగృతి నాలో కలిగిందంటే అది ఇతరులతో పంచుకోలేకుండా ఉండలేకపోతున్నాను. అప్పటికే ఆలస్యం అయ్యిందని గ్రహించి జూలియన్ ఇక వెళ్తానని లేచాడు. నువ్వు ఇలా వెళ్ళిపోవడానికి వీల్లేదు జూలియన్. నువ్వు హిమాలయాల్లో ఏం నేర్చుకున్నావో, ఏ జ్ఞానాన్ని తిరిగి పాశ్చాత్య దేశాల్లో ప్రచారం చేస్తానని నీ గురువులకు మాట ఇచ్చావో దాని గురించి తెలుసుకోవాలని నాకు చాలా ఆతృతగా ఉంది. ఇప్పుడు నన్నింకా ఉత్కంఠంలో ఉంచేసి వెళ్ళటం నీకు భావ్యం కాదు అన్నాను. నేను తప్పక తిరిగి వస్తాను మిత్రమా. నేను ఓ కథ మొదలుపెట్టాక దాన్ని పూర్తి చేయకుండా ఉండనని నీకు తెలుసుగా. కానీ ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నావు. నాకు కొన్ని వ్యక్తిగత వ్యవహారాలు చక్కబెట్టుకునే పని ఉంది. పోనీ ఒక్క మాట చెప్పు, నువ్వు శివనలో నేర్చుకున్నవి నాక్కూడా పనికి వస్తాయా? అడిగాను. విద్యార్థి సంసిద్ధుడిగా ఉంటే ఆ సమయానికి గురువు రానే వస్తాడు ఠక్కున సమాధానమిచ్చాడు జూలియన్. నువ్వు, నీతో పాటు ఈ సమాజంలో ఉన్న ఎందరో వ్యక్తులు నేను నేర్చిన విజ్ఞానాన్ని అందుకోగల స్థితికి చేరుకున్నారు. ఆ యోగుల తత్వసారాన్ని అందరూ తెలుసుకోవాలి. అందరూ దాని నుంచి లాభం పొందాలి. వారికి సహజసిద్ధమైన ఆ మానసిక స్థితి ఎంత పరిపూర్ణమైందో మనందరం తెలుసుకోవాలి. ఆ ప్రాచీన జ్ఞానాన్నంతా మీతో పంచుకుంటానని హామీ ఇస్తున్నాను. కాస్త ఓపిక పట్టు. రేపు రాత్రి మళ్ళీ నిన్ను కలుస్తాను. ఈసారి నీ ఇంట్లో. నీ జీవితాన్ని ఇంకా జీవంతో నింపటానికి అవసరమైన విషయాలన్నీ అప్పుడు చెప్తాను, సరేనా?
సర్లే, ఇన్నేళ్ళు ఈ జ్ఞానం లేకుండానే జీవించిన వాణ్ణి మరో 24 గంటలు ఆగలేనా అన్నాను నిరాశతోనే. ఆ మాటలతో ఆ మాజీ న్యాయవాది, ప్రస్తుత జ్ఞానయోగి నన్ను నా అసంపూర్ణ ప్రశ్నలకు, ముగియని ఆలోచనలకు వదిలివేసి వెళ్ళిపోయాడు. నేను నా ఆఫీసులో మౌనంగా కూర్చునేసరికి ఈ ప్రపంచం ఎంత చిన్నదో కదా అనిపించింది. నేనింకా వేలు కొసలి కూడా ముంచని జ్ఞాన సముద్రం నా చుట్టూ ఎంత ఉందో కదా అని తోచింది. మళ్ళీ జీవనోత్సాహం కలగడమంటే ఎలా ఉంటుందో, నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఉత్సుకతను తృప్తిపరచుకోవడమంటే ఎలా ఉంటుందో ఆలోచించడం మొదలుపెట్టాను. మళ్ళీ జీవనోత్సాహాన్ని పొందడం, కోల్పోయిన శక్తిని తిరిగి సాధించడమే నాకు కావాలి. బహుశా నేను కూడా న్యాయవాద వృత్తిని వదిలిపెడతానేమో, నాకు కూడా ఇంతకంటే ఉన్నతమైన జీవన విధానం రాసిపెట్టుందేమో. ఈ బరువైన ప్రశ్నలతో నేను ఆఫీసు మూసివేసి ఇంటికి ప్రయాణమయ్యాను. ఇక్కడితో 5వ అధ్యాయం పూర్తయిపోయిందండి. ఇక 6వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. వ్యక్తిగత వికాసంలో విఘ్నత. నేను జీవించడంలో కళాకారుణ్ణి. నేను చేసిన కళాఖండం నా జీవితమే. సుజుకి. తను చెప్పినట్టుగానే జూలియన్ ఆ మరుసటి సాయంత్రం 7:15కు మా ఇంటికి వచ్చాడు. నా ఇంటి తలుపు మీద 4 సార్లు కొట్టిన శబ్దం వినిపించింది. తలుపు తీసేసరికి నిన్నటికంటే ఎంతో వేరుగా ఉన్న జూలియన్ దర్శనమిచ్చాడు. ఇప్పుడు కూడా పరిపూర్ణ ఆరోగ్యం తొణికిసలాడుతూ ప్రశాంతంగా కనిపించాడు. కానీ అతను వేసుకున్న దుస్తులే నన్ను కొంత ఇబ్బంది పెట్టాయి. చక్కని సౌష్ఠవం కలిగిన ఆ శరీరాన్ని పొడవాటి ఎర్రని దుస్తులు ముంచేశాయి. తలపైన ఎంబ్రాయిడరీ చేసిన నీలం రంగు ముసుగు వేసుకున్నాడు. ఆ జులై నెల వేడిలో కూడా తలను కప్పేసే ముసుగు వేసుకున్నాడు. నమస్తే మిత్రమా అన్నాడు జూలియన్ ఉత్సాహంగా. నమస్తే. అంత కంగారు పడిపోకు. నేనేం వేసుకుంటాననుకున్నావు? ఆర్మానీ సూటా? ఇద్దరం పక్కుమన్నాం. క్రమంగా మా చిన్న నవ్వులు వికటాట్టహాసాలుగా మారాయి. నన్ను మొదటి నుంచి అలరించిన జూలియన్ హాస్యస్ఫూర్తి ఇంకా అలాగే ఉందన్నమాట. నా సౌకర్యవంతమైన డ్రాయింగ్ గదిలో ఇద్దరం కూర్చుంటుండగా అతని మెడనలంకరించిన చెక్కతో చేసిన పూసలను గమనించకుండా ఉండలేకపోయాను. ఏమిటవి? చాలా అందంగా ఉన్నాయి. వీటి గురించి మళ్ళీ చెప్తాలే అన్నాడు పూసల్ని చూపుడు వేలు బొటనవేలితో రాస్తూ. మనం ఈ రాత్రి చెప్పుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మొదలు పెడదాం మరి. ఈ సాయంత్రం నిన్ను కలవడం గురించి ఎంత ఆతృతగా ఉన్నానంటే పొద్దున్నుంచి పనే చేయలేకపోయాను అన్నాను. అక్కడి నుంచి జూలియన్ తన వ్యక్తిగత వికాసం ఎంత సులువుగా సాధ్యమైందో చెప్పడం ప్రారంభించాడు.
ఈనాటి సంక్లిష్ట సమాజంలో ఎక్కువ మందిని కబళిస్తున్న ఆందోళన నుంచి విముక్తి కలిగించేందుకు ఆత్మ నియంత్రణను సాధ్యం చేసే ప్రాచీన నైపుణ్యాన్ని తను నేర్చుకున్న విధానం వివరించాడు. మరింత ప్రయోజనకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడిపేందుకు రామన్ యోగి తదితరులు ఎటువంటి జ్ఞానాన్ని సంపాదించారో చెప్పాడు. మనందరిలోనూ నిద్రాణంగా ఉన్న యవ్వన వైభవం, శక్తి సామర్థ్యాలను చైతన్యవంతం చేయటానికి ఉన్న అనేక పద్ధతులను గురించి చెప్పాడు. అతను పూర్తి విశ్వాసంతో ఈ విషయాలు చెబుతున్నప్పటికీ నాకు అపనమ్మకంగానే ఉంది. నన్ను ఇతను ఆట పట్టిస్తున్నాడా? ఈ న్యాయవాది గారు ఒకప్పుడు ప్రాక్టికల్ జోకులకు చాలా ప్రసిద్ధి చెందినవాడు. ఇది కూడా వినడానికి నమ్మలేనంత అద్భుతంగా ఉంది. మీరే ఆలోచించండి. అమెరికాలోనే సుప్రసిద్ధుడైన న్యాయవాది ఒకానొక రోజున వృత్తి మానేసి తన ప్రాపంచిక సంపదనంతా అమ్మేసుకుని భారతదేశానికి ఆధ్యాత్మిక యాత్ర అంటూ పారిపోయి హిమాలయాల నుంచి వచ్చిన ఒక యోగి పుంగవుడిగా తిరిగి దర్శనమివ్వటం ఇది వాస్తవం కావటానికి వీల్లేదు. చూడు జూలియన్, నన్ను ఆట పట్టించకు. ఈ కథంతా నీకు అలవాటైన జోకులా ఉంది. ఈ దుస్తుల్ని నువ్వు నా ఆఫీసుకు ఎదురుగా ఉన్న బట్టల షాపుల్లోంచి కొనుక్కొచ్చావని పందెం అన్నాను వెక్కిరింతగా నవ్వుతూ. జూలియన్ నా అపనమ్మకాన్ని ఊహించినట్టే ఉన్నాడు. నువ్వు న్యాయస్థానంలో నీ కేసును ఎలా నిరూపించుకుంటావు అని అడిగాడు. అందర్నీ ఒప్పించే సాక్ష్యంతో. అవునా? అలాగే నేను చూపెట్టే సాక్ష్యం చూడు. నా మెత్తని ముడతల్లేని మొహాన్ని చూడు. నా శరీర దారుఢ్యాన్ని చూడు. నాలో శక్తి ఎలా ఉప్పొంగిపోతోందో నీకు కనిపించడం లేదు. నాలో కనిపిస్తున్న ప్రశాంతతను చూడు. నేను మారానని ఒప్పుకుంటావా లేదా? అతను చెప్పింది నిజమే. కొన్నేళ్ల క్రితమే ఈ మనిషి ఎంతో వృద్ధుడిలా కనిపించేవాడు. నువ్వు ఏ ప్లాస్టిక్ సర్జన్ వద్దకో వెళ్ళలేదు కదా అడిగాను. లేదు అంటూ చిరునవ్వు నవ్వాడు. వాళ్లకు తెలిసిందల్లా బాహ్య శరీరాన్ని బాగుచేయడమే. నాకు జరగవలసింది ఆంతరమైన చికిత్స. ఒక సమతూకం లేని సంక్షోభభరితమైన జీవనశైలి నన్ను నిస్పృహలో ముంచేసింది. నాకా రోజు వచ్చింది గుండె నొప్పి కాదు, అంతకంటే ఘోరమైందే. నా ఆంతర్యాన్నే ముక్కలు చేసిన సంఘటన అది. కానీ నీ కథ ఎంతో నమ్మలేనట్లుగా అసాధారణంగా ఉంది. నేను అపనమ్మకంగా మాట్లాడుతున్నప్పటికీ జూలియన్ ప్రశాంతంగా సహనంగా ఉన్నాడు. అతని పక్కన బల్ల మీద నేను పెట్టిన టీపాట్ తీసుకొని నా ఖాళీ కప్పులో టీ పోయడం ప్రారంభించాడు. నా కప్పు నిండేదాకా పోశాడు. నిండాక కూడా ఆపలేదు.
టీ కప్పులోంచి సాసర్లోకి ఒలికి మా ఆవిడ అపురూపంగా చూసుకుని పర్షియన్ రగ్ మీద కూడా ఒలికింది. కాసేపు సహనంగానే ఉన్నాను. తర్వాత ఆపుకోలేకపోయాను. జూలియన్, ఏం చేస్తున్నావు? నా కప్పు నిండిపోయి పొర్లిపోతోంది. నువ్వెంత ప్రయత్నించినా ఇంక అందులో ఏమీ పట్టదు అని అరిచాను. జూలియన్ నాకేసి సుదీర్ఘంగా చూశాడు. నువ్వు మరోలా అనుకోకు జాన్. నాకు నిజంగా నువ్వంటే చాలా గౌరవం. కానీ ఈ కప్పులా నీ మనసంతా నీ ఆలోచనలతోనే నిండిపోయింది. నువ్వు దాన్ని ఖాళీ చేస్తే తప్ప ఇతర ఆలోచనలు ఎలా ప్రవేశిస్తాయి అందులోకి? అతని మాటల్లోని వాస్తవం నన్ను ఆకట్టుకుంది. అనేక సంవత్సరాల యాంత్రికమైన న్యాయవాద వృత్తిలో అవే మాటలు, అవే ఆలోచనలు, అదే మనుషులతో పంచుకుంటూ నా మెదడుని పూర్తిగా నింపేశాను. నా భార్య జెన్నీ కూడా అంటూ ఉంటుంది, మేము కొత్త వాళ్లను కలుసుకోవాలని, కొత్త విషయాలను తెలుసుకోవాలని. జాన్, నీలో ఇంకాస్త సాహసం, ఉత్సుకత ఉంటే బావుండేది అని అంటూ ఉంటుంది. న్యాయవాద వృత్తితో సంబంధం లేని పుస్తకాన్ని నేను చదివి ఎన్నేళ్లయ్యిందో కూడా గుర్తులేదు. ఈ వృత్తే నా జీవితమైపోయింది. స్తబ్దమైన ఈ జీవితంలో నిమగ్నమైపోయి నా సృజనాత్మకతను, దర్శనాన్ని కోల్పోయానని గ్రహించాను. ఓకే, నువ్వు చెప్పింది ఒప్పుకుంటాను. బహుశా ఇన్నేళ్ల న్యాయవాద వృత్తి వల్ల నాలో అవిశ్వాసం కరడుగట్టిందనుకుంటా. నిన్న నిన్ను నా ఆఫీసులో చూసిన క్షణం నుంచి నీలో వచ్చిన ఈ మార్పు చాలా సత్యమైనదని, దాన్నుంచి నేను నేర్చుకోవాల్సిన పాఠం ఉందని నాకు తెలుస్తూనే ఉంది. దాన్ని నమ్మడానికి నేనే ఇష్టపడ్డం లేదేమో. జాన్, నీ సరికొత్త జీవితం ఈ రాత్రితో ప్రారంభమవుతుంది. నేను నీతో పంచుకునే జ్ఞానాన్ని, వ్యూహాలను నువ్వు లోతుగా అర్థం చేసుకొని ఒక్క నెల రోజుల పాటు పూర్తి విశ్వాసంతో దాన్ని ఆచరించాలని నా కోరిక. అవి ఫలిస్తాయనే నమ్మకం ఉండటం చాలా అవసరం. ఇన్ని వేల ఏళ్లు అవి నిలిచే ఉన్నాయంటే దానికి కారణం ఉంది. అవి పనిచేస్తాయి. నెల రోజులంటే కాస్త ఎక్కువే. నీ తదనంతర జీవితాన్ని బాగు చేసుకోవటానికి 672 గంటల సేపు నీ అంతరంగానికి పని కల్పించడం అంత ఎక్కువేమీ కాదనుకుంటాను. ఏమంటావు? నీలో పెట్టుకునే పెట్టుబడే అన్నింటికంటే సత్ఫలితాలనిస్తుంది. అది నీ జీవితాన్నే కాదు, నీ చుట్టూ ఉన్నవారి జీవితాలను కూడా మెరుగుపరుస్తుంది. అదెలా? నిన్ను నువ్వు ప్రేమించడమనే కళని సంపూర్ణంగా నేర్చినప్పుడే ఇతరుల్ని కూడా సంపూర్ణంగా ప్రేమించగలవు. నీ హృదయాన్ని పూర్తిగా తెరిచినప్పుడే ఇతరుల హృదయాలను తాకగలుగుతావు. నీలో జీవనోత్సాహం ఉన్నప్పుడే మంచి మనిషివి కాగలుగుతావు. ఒక్క నెల్లో ఉండే 670 గంటల్లో ఏం జరుగుతుందని నేను ఆశించవచ్చు?
నిన్నే అబ్బురపరిచే మార్పులు నీ మనసులోనూ, బుద్ధిలోనూ, దేహంలోనూ, ఆత్మలోనూ రావడం గమనిస్తావు. ఇంతవరకు నీ జీవితంలో ఎన్నడూ లేనంత శక్తి, ఉత్సాహం, ఆత్మశాంతి నీలో కలుగుతాయి. నీ చుట్టూ జనం నువ్వు వయస్సులో తగ్గినట్టుగా ఆనందంగా కనిపిస్తున్నావని చెప్తారు. కలకాలం నిలిచే ఆరోగ్యం, సంయమనం నీ జీవితంలో ప్రవేశిస్తాయి. శివన వ్యవస్థ వల్ల కలిగే లాభాల్లో ఇవి కొన్ని మాత్రమే. అబ్బో అన్నాను. నువ్వు ఈ రాత్రి వినబోయేది నీ జీవితాన్ని వ్యక్తిగతంగా, వృత్తిపరంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ప్రభావితం చేస్తుంది. ఈ యోగుల సలహాలు 5000 ఏళ్ల క్రితం ఎంత ఆచరణీయాలో ఈనాటికి అంతే. అవి నీ ఆంతర ప్రపంచాన్ని సుసంపన్నం చేయడమే కాదు, బాహ్య ప్రపంచ ప్రమాణాన్ని కూడా పెంచుతాయి. నువ్వు చేసే పనిని ఇంకా బాగా చేయడానికి దోహదం చేస్తాయి. ఈ జ్ఞానం నేను పొందిన అన్నింటిలోకి శక్తివంతమైంది. ఇది ఆచరణీయమైంది, స్పష్టత కలిగింది, జీవితమనే ప్రయోగశాలలో శతాబ్దాల తరబడి పరీక్షించబడింది. అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఎవరికైనా పనిచేస్తుంది. అయితే నేను ఈ జ్ఞానాన్ని నీతో పంచుకునే ముందు నువ్వు ఒక వాగ్దానం చెయ్యాలి. ఇలాంటి మడత పేచీ ఏదో ఉంటుందని నేను అనుకుంటూనే ఉన్నాను. నా ప్రియమైన అమ్మ అనేది, ఉచితంగా ఎవ్వడూ భోజనం పెట్టడురా అని. శివనయోగులు నాకు నేర్పిన వ్యూహాలు, నైపుణ్యాల ఫలితాలు నీ జీవితంలో నీ అనుభవంలోకి వచ్చిన తర్వాత ఈ జ్ఞానం నుంచి ఇతరులు కూడా లాభం పొందేందుకు వీలుగా నువ్వు వాటిని వారికి అందించాలి. నేను నీ నుంచి కోరేది ఇదే. దీనికి ఒప్పుకుంటే రామన్ యోగితో నేను చేసుకున్న ఒప్పందం నెరవేర్చడంలో నాకు తోడ్పడతావు. నేనింక ఏ షరతులు లేకుండా ఒప్పుకున్నాను. జూలియన్ తను పవిత్రంగా భావించే ఆ విధానాన్ని గురించి చెప్పడం ప్రారంభించాడు. జూలియన్ అక్కడున్న కాలంలో నేర్చుకున్న నైపుణ్యాలు వివిధ రకాలుగా ఉన్నప్పటికీ శివన వ్యవస్థలో మౌలిక గుణాలు 7, ప్రాథమిక సూత్రాలు 7. ఇవి స్వీయ నాయకత్వం, స్వీయ బాధ్యత, ఆధ్యాత్మిక జ్ఞానం అనే తలుపులకు తాళాలు తెరిచేటటువంటివి. శివనలో కొన్ని నెలలు తను గడిపిన తర్వాత ఈ 7 సుగుణాలను తనతో పంచుకున్న మొదటి వ్యక్తి రామన్ యోగి అని జూలియన్ చెప్పాడు. ఒక రాత్రి అందరూ గాఢనిద్రలో ఉన్న సమయంలో రామన్ జూలియన్ గుడిసె తలుపు తట్టి అతనితో మృదువుగా ఇలా అన్నాడు. నిన్ను చాలా రోజుల్నుంచి జాగ్రత్తగా గమనిస్తున్నాను జూలియన్. నువ్వు నీ జీవితాన్ని మంచితో నింపుకోవాలని త్రికరణ శుద్ధిగా ప్రయత్నిస్తున్నావని నాకర్థమైంది. ఇక్కడికి వచ్చినప్పటినుంచి నువ్వు మా సాంప్రదాయాలను అర్థం చేసుకుని వాటిని నీవిగా చేసుకోవటానికి సంసిద్ధత చూపించావు. మా నిత్య జీవితంలోని అలవాట్లు, వాటి ప్రభావాలు జాగ్రత్తగా గమనిస్తున్నావు. వాటిని గౌరవిస్తున్నావు. మా ప్రజలు ఈ నిరాడంబరమైన ప్రశాంతమైన జీవనాన్ని లెక్కలేనన్ని ఏళ్లుగా జీవిస్తున్నారు. మా జీవిత విధానం ఎరిగింది కొందరే. జ్ఞానసంపన్నమైన జీవిత విధానం గురించి మా సిద్ధాంతాలను ఈ ప్రపంచం తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఈరోజు శివనలో నువ్వు మూడో నెల జీవితాన్ని ప్రారంభించే ముందు మా విధానంలోని అంతరార్థాలను గురించి నీతో పంచుకోవాలనుకుంటున్నాను. దీనివల్ల నీకే కాదు, నీ ప్రపంచంలోని ఇతరులకు లాభం కలుగుతుంది. చిన్నప్పుడు నా కొడుకుతో కూర్చున్నట్టే నేను ఇవాళ నుంచి రోజూ నీతో కూర్చుంటాను. నా కొడుకు కొన్నేళ్ల క్రితం మరణించాడు. అతని కాలం ముగిసింది. దాన్ని నేను ప్రశ్నించలేదు. అతనితో గడిపిన సమయాన్ని తలుచుకునే ఆనందిస్తాను. నిన్నిప్పుడు నా కుమారుడిగా పరిగణిస్తున్నాను. నేను ఏళ్ల తరబడి కూడబెట్టిన జ్ఞానం నీ ద్వారా ప్రపంచంలోకి వెళ్తుందని ఆశిస్తాను. ఇది చెబుతున్నప్పుడు జూలియన్ కళ్ళు మూసుకున్నాడు. తన అనుభవాన్ని తిరిగి జీవిస్తున్నాడా అన్నట్టుగా అనిపించింది. అంతర్గత శాంతి, ఆనందం, ఆధ్యాత్మిక సంపదలతో పొంగిపొర్లే జీవితానికి అవసరమైన 7 సుగుణాలు ఒక ఆధ్యాత్మిక గాథలో ఉన్నాయని రామన్ యోగి చెప్పాడు. ఈ కథే అన్నిటికీ సారభూతమైంది. ఇప్పుడు నేను కూర్చున్నట్టే కళ్ళు మూసుకొని కూర్చోమని చెప్పాడు. నా మనోనేత్రం ముందు ఈ దృశ్యం చూడమని చెప్పాడు. ఒక పచ్చని పచ్చికతో కళకళలాడుతున్న తోట మధ్యలో నువ్వు కూర్చుని ఉన్నావు. నువ్వు ఏనాడూ చూడనంత అద్భుతమైన పుష్పాలు ఈ తోటలో నిండి ఉన్నాయి. పరిసరాలు అత్యంత ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉన్నాయి. నీకు ఇంద్రియ సౌఖ్యం కలిగించే ఈ అద్భుత దృశ్యాన్ని తనివితీరా అనుభవించి ఈ సహజమైన ఒయాసిస్సును అనుభవించటానికి నీకు ప్రపంచంలో ఉన్న వ్యవధి అంతా ఉందని అనుకో. నీ చుట్టూ చూడు. ఆ తోట మధ్యలో 6 అంతస్తుల ఎత్తైన ఎర్రటి లైట్ హౌస్ కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ లైట్ హౌస్ కింది భాగంలో ఉన్న ఒక తలుపు పెద్ద శబ్దంతో తెరుచుకుంటోంది. ఆ తలుపులోంచి 900 పౌండ్ల బరువుతో 9 అడుగుల పొడవు ఉన్న జపనీస్ సుమో కుస్తీ యోధుడు బయటకు వచ్చి యథాలాపంగా తోట మధ్యలోకి వచ్చాడు. ఇంకా తమాషా చూడు, ఈ కుస్తీ యోధుడు నగ్నంగా ఉంటాడు. జూలియన్ నవ్వుతూ అన్నాడు. నగ్నమంటే నగ్నం కాదనుకో. అతని మర్మావయాలను కప్పుతూ గులాబీ రంగు వైరు ఉంది. ఆ సుమో ఆటగాడు తోటలో తిరుగుతుండగా అతనికి ఒక మెరుస్తున్న బంగారు వాచి దొరికింది. అది ఎన్నో ఏళ్ల క్రితం ఎవరో అక్కడ వదిలివేసింది. అది చేతికి పెట్టుకోగానే పెద్ద శబ్దంతో అతను కింద పడతాడు. స్పృహ కోల్పోతాడు. సరిగ్గా నువ్వు అతను మరణించాడని అనుకుంటుండగా అతను కదులుతాడు.
బహుశా దగ్గరే వికసించిన తాజా పసుపు రోజాల సువాసనకు కాబోలు తేరుకుంటాడు. ఒక్కసారిగా శక్తి పుంజుకొని అతను లేచి నించుని తన ఎడమవైపుకి చూస్తాడు. తనకు కనిపించిన దృశ్యానికి అచ్చెరువు చెందుతాడు. తోట చివర్లోని పొడుగాటి బాట నిండా లక్షలాది మెరుస్తున్న వజ్రాలు అతనికి పొదలగుండా కనిపిస్తాయి. తను ఆ మార్గం గుండా వెళ్ళాలని ఎవరో ఆదేశించినట్లయి అతను అలాగే వెళ్తాడు. ఆ దోవ అతన్ని శాశ్వతానందం, పరమ సౌఖ్యాల అంచులకు తీసుకువెళ్తుంది. హిమాలయాలపైన యోగి పక్కన కూర్చొని ఈ కథను విన్నప్పుడు తను చాలా నిరాశ చెందానని జూలియన్ చెప్పాడు. ఏదో భూమిని కంపింపచేసే అసాధారణమైన కథను, బహుశా తనకు కన్నీళ్లు తెప్పించే కథను వింటానని అతను ఆశించాడు. ఇంతా చేస్తే తను విన్నది ఒక పిచ్చి సుమో కుస్తీ యోధుడు, లైట్ హౌసుల కథ మాత్రమే. రామన్ యోగి అతని నిరాశను గమనించాడు. నిరాడంబరతలోని శక్తిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకు అన్నాడు. ఈ కథ నువ్వు ఊహించిన అపూర్వ కథనం కాకపోవచ్చు, కానీ ఇందులోని సందేశంలో ఎంతో భావుకత, నిర్మలత్వం ఉన్నాయి. నువ్వు ఇక్కడికి వచ్చిన నాటి నుంచి మా జ్ఞానాన్ని నీతో ఎలా పంచుకోవాలా అని సుదీర్ఘంగా ఆలోచిస్తున్నాను. మొదట నీకు కొన్ని నెలల పాటు వరసపెట్టి ఉపన్యాసాలు ఇద్దామని అనుకున్నాను. కానీ నువ్వు అందుకోనున్న మాంత్రికమైన జ్ఞానానికి ఈ సాంప్రదాయ విధానం పనికిరాదనిపించింది. ఆ తర్వాత ఇంకోటి ఆలోచించాను. ఇక్కడి నా సోదరీ సోదరులు నీతో కొన్ని గంటలు గడిపి కొంచెం కొంచెంగా మా తత్వాన్ని బోధించమని చెప్దామని. అయితే ఇది కూడా అంత మంచి పద్ధతిగా అనిపించలేదు. ఎంతో ఆలోచించిన మీదట ఈ నిర్ణయానికి వచ్చాను. గొప్ప సృజనాత్మకమైన శక్తివంతమైన పద్ధతిలో మా శివన వ్యవస్థ గురించి, దాని 7 సుగుణాలను గురించి చెప్దామని. ఆ పద్ధతే ఈ మాంత్రిక గాథ. మొదట్లో ఈ కథ ఏదో చిన్నపిల్లల కథలా అనిపించవచ్చు. కానీ ఇందులోని ప్రతి అంశంలోనూ ఆనందమయ జీవితానికి పనికివచ్చే సూత్రాలు, లోతైన అర్థాలు ఇమిడి ఉన్నాయి. తోట, లైట్ హౌస్, సుమో యోధుడు, pink wire cable, stop watch, గులాబీలు, మెలితిరిగిన వజ్రాల బాట, ఇవన్నీ ఆధ్యాత్మిక జ్ఞాన సమృద్ధ జీవితాన్ని సాధ్యం చేసే 7 సుగుణాలకు ప్రతీకలు. ఈ చిన్న కథను, అది ప్రాతినిధ్యం వహించే మౌలిక సత్యాలను గుర్తించుకుంటే నీ జీవితాన్ని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళగల అంశాలను నువ్వు నీలో ఎప్పటికీ ఇముడ్చుకుంటావు. నీ జీవిత ప్రమాణాన్ని, నీ పరిధిలో వచ్చే వ్యక్తుల జీవిత ప్రమాణాలను ఉన్నతంగా మార్చటానికి కావలసిన వ్యూహాలు, సమాచారం నీ దగ్గర ఉంటాయి. ఈ జ్ఞానాన్ని అనునిత్యం ఉపయోగిస్తే మానసికంగా, అనుభూతిపరంగా, భౌతికంగా ఆధ్యాత్మికంగా నువ్వు మారుతావు. దయచేసి ఈ కథను నీ అంతరాంతరాల్లో నిక్షిప్తం చెయ్యి. ఎప్పుడూ నీ భావనలో పదిలంగా ఉంచుకో. ఎలాంటి అనుమానాలు లేకుండా దాన్ని నమ్మినప్పుడే దానివల్ల మేలు కలుగుతుంది. జూలియన్ కొనసాగించాడు. జాన్, అదృష్టవశాత్తు నేను అతను చెప్పినట్లే చేశాను. కార్ల్ యుంగ్ అంటాడు, నీ మనసు లోపలికి చూసినప్పుడే నీ చూపు స్పష్టంగా ఉంటుంది. బయట చూసేవాడు కలలు కంటాడు. మనసు లోతుల్లోకి చూసుకునేవాడు జాగృతమవుతాడు. ఆ విలక్షణమైన రాత్రి నేను నా మనసు లోపలికి చూసుకుని జాగృతిని సాధించాను. బుద్ధికి పదును పెట్టి శరీరాన్ని స్థిమితపరిచి ఆత్మను సుసంపన్నం చేసే యుగాల నాటి జ్ఞాన రహస్యాలను కనుగొన్నాను. దాన్ని నీతో పంచుకోవడం ఇక నా వంతు. ఇక్కడితో 6వ అధ్యాయం పూర్తయిపోయిందండి. ఇక నెక్స్ట్ పార్ట్లో 7వ అధ్యాయం నుంచి మొదలు పెట్టుకుందామండి. Thank you.